మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీరు హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని కృపతో జ్ఞాపకం చేసుకుని ఊపిరిని, జీవాన్ని, మంచి నిద్రనిచ్చి, ఆరోగ్యం ఇచ్చి తిరిగి ఆయన మాటలు వినగలిగే భాగ్యం ఇచ్చిన దేవునికి శిరసు వంచి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా ఏ మాటల చేత దేవుడు మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడు ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేయగలిగితే ప్రకటన గ్రంథము 4 అధ్యాయం 8వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, సర్వాధికారి అయిన దేవుడు యొక్క ప్రభు పరిశుద్ధుడు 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 అని మానక రేయింబగలు ఏమని రాత్రింబగలను స్తుతిస్తున్నారంట దేవుని పిల్లారా. ఎవరు అంటే పరలోకమందున్న దేవుణ్ణి దేవదూతలంట పరిశుద్ధుడు పరిశుద్ధుడని సర్వాధికారి అంటే భూమి మీద సర్వమును అధికారము కలిగిన దేవుణ్ణి అంట దేవుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని రాత్రింబగళ్ళంట స్తుతిస్తున్నారంట, పొగుడుతున్నాడంట దేవుని పిల్లారా. ఇంతగా దేవదూతలేనా? మనకు కూడా భూమి మీద రాత్రింబగలు పరలోకమందని దేవుడు స్తుతించి ఘనపరిచి ఆరాధించే భాగ్యం మనకిచ్చాడు దేవుని పిల్లారా. నిజంగా దివారాత్రులు ఎవరైతే దేవుని స్తుతిస్తారో ఆ స్తుతించే నోరు దేవుని పిల్లారా ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన మనవలు ఆరోగిస్తారు. కనుక మనం కూడా సర్వాధికారి అయిన దేవుని రాత్రం పగలు స్తుతించి ఘనపరిచి ఆరాధించే పిల్లలుగా మారినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, మా సొంత పనులు సొంత ఆలోచనలే కాక తండ్రి రాత్రం పగలు ఇదిగో దేవదూతలు నిన్ను ఎలాగైతే స్తుతించి ఆరాధిస్తున్నారో నేను అట్టి ఆరాధనలో కూడా మేము కూడా పాలిభాగస్థులమై పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యము నిన్ను ఆరాధించే భాగ్యం మాకు కూడా అనుగ్రహించమని అడుగుతూ తండ్రి, ఆరాధించడానికి అవకాశం లేక నీ వాక్యాన్ని ధ్యానించడం అవకాశం లేక ఎంతమంది అయితే ఉన్నారు తండ్రి, అట్టి బిడ్డలు ఆదివారం సంఘముతో కలిసి నిన్ను ఆరాధించే భాగ్యం అనుగ్రహించమని అడుగుతూ, ఏ కుటుంబంలో అయితే తల్లి భర్తను కోల్పోయిన తండ్రి, ఇదిగో తండ్రి బిడ్డలు తండ్రిని కోల్పోయి ఎంతమంది అయితే బాధపడుతున్నారో అట్టి బిడ్డలకు నెమ్మదిని సంతోషాన్ని అనుగ్రహించమని అడుగుతూనైనా, ఉద్యోగాలు, వ్యాపారాలు, స్కూల్స్ వెళ్తున్న పిల్లలకి వాళ్ళందరికీ నీ కృపను తోడుగుంచి రాకపోకల్లో సహాయం అనుగ్రహించమని మా రక్షకుడు నీ కుమారుడు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.